Assalamualaikum, namaste, Eid ul Adha Mubarak ఆప్ సబ్కు. అన్న బక్రీద్ పండగ శుభాకాంక్షలు మీ అందరికీ. సో ఈరోజు బక్రీద్ సందర్భంగా నేను వీడియో చేస్తున్నాను మీ అందరి కోసము. సో దీని తర్వాత కంటిన్యూ వీడియోస్ చేస్తూ ఉంటాను మీకు ఆ నెక్స్ట్. అన్న మీరు చూడొచ్చు, ఈరోజు మనకు కొత్త స్టాక్ వచ్చింది, ఆల్రెడీ వచ్చింది, నేను ఇంకా వీడియోస్ చేయలేదు. సో బక్రీద్ సందర్భంగా నేను ఏం చేస్తున్నానంటే మీ అందరికీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాను. ఈ ఐటమ్ తీసుకొని టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఒక ఫ్రాక్ తీసుకొని టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అడగకండి అన్న, కొంచెం ఈ ఫ్రాక్లు ఏం మిగిలేదు మనకు, పది పదిహేను రూపాయలు మిగులుతాయి. మీరు అడతారు ఒక ఫ్రాక్ కొరియర్ చేయమంటే నాకేం కష్టం కాదన్న, చేస్తాను. కానీ మీకు ఇప్పుడు ఒక ఫ్రాక్ తెప్పియడానికి మీకు ఎనభై రూపాయల నుంచి వంద రూపాయలు కొరియర్ పడుతుంది అన్న, అరవై నుంచి వంద రూపాయలు కొరియర్ పడుతుంది ఒక ఫ్రాక్ వెనకాల. మీరు మినిమం ఒక ఐదు వందలు ఒక సామాన్ కొంచెం సామాన్ తెప్పించుకోండి, మీకు ఏదైతే అవసరం పడుతుందో దాని తర్వాత దాని తర్వాత మీరు కొరియర్ చేయమంటే చేసేస్తాను. మీరు అక్కడ బెనిఫిట్ ఉంటుంది మీకు. మీరు ఏమన్నా ఒక్క చాలామంది ఫోన్ చేసి ఒక్క ఫ్రాక్ కావాలా, ఒక చెంచా కావాలా అంటే అది పంపడానికి నాకు ఇబ్బంది ఏం లేదన్న. చెంచా డెబ్బై రూపాయలు పడుతుంది, కొరియర్ డెబ్బై రూపాయలు, వంద రూపాయలు పడుతుంది, అవసరమా అన్న? అట్లా కొంచెం ఒకటేసారి కొంచెం సామాన్ తెప్పించుకోండి. మీకు గాలాలు, కంగూసు, ఫ్రాక్స్, స్పిన్నర్స్ అట్లా తెప్పించుకుంటే మీకు ఏంటంటే కొరియర్లో కొంచెం సేఫ్ అవుతుంది. సో నేను ఈరోజు మీకు మన దగ్గర వచ్చిన స్టాక్ చెప్తాను చూడండి. ఇది ఇది వచ్చింది, ఇది ఆల్రెడీ వీడియోస్ చేయలేదు అనుకుంటా. దీన్ని ఏమంటారంటే మనము రాడ్ స్టాండ్ అంటారు. ఇది ఇట్లా భూమిలో పాతేసి ఇట్లా రాడ్ పెట్టుకోవడానికి పనికి వస్తుంది. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అన్న మనకు. అండ్ ఇట్లానే మీకు ఇందులో సాలిడ్ ఫైబర్ రాడ్స్ వచ్చినాయి మన దగ్గర. Five feet to eight feet available ఉన్నాయి present. Five feet five hundred, six feet six hundred అట్లా పడుతుంది, మీరు చూసుకోవచ్చు ఇక్కడ. అండ్ బ్లూ కలర్లో ఈసారి వచ్చింది, మంచిగా వచ్చింది, సూపర్ సాలిడ్ వచ్చింది అన్న. ఇది చాలా మంచి రాడ్, కొంచెం హెవీ ఉంటుంది పర్లేదు, కానీ మనకు చాలా స్ట్రాంగ్ ఉంటుంది బ్లూ కలర్లో. అండ్ విత్ నట్ సిస్టమ్ వచ్చింది. ఇందులో ఎయిట్ ఫీట్లో కూడా బ్లూ కలర్ అవైలబుల్ ఉంది నట్ సిస్టమ్తో. ఇది seven hundred seven eight hundred పడుతుంది ఎయిట్ ఫీట్. సో అలాగే మీరు చూసుకున్నట్టయితే మన దగ్గర బెట్ కాస్టింగ్లో కూడా రాడ్స్ వచ్చినాయి. లైట్ వెయిట్ వచ్చింది, హెవీ వెయిట్ వచ్చింది. అట్లనే మనకు లైట్ వెయిట్లో అన్న మాకు అంత బరువు అవసరం లేదు, కొంచెం లైట్ వెయిట్లో మంచి రోడ్ కావాలా అంటే ఇది తీసుకోవచ్చు మీరు. చ- చూడొచ్చు, ఫైర్ ఫాక్స్ రాడ్ ఇది చాలా లైట్ వెయిట్ అన్న. ఇది చూసుకోవచ్చు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, అల్కా ఉంటుంది బుగ్గ తిరగా. అండ్ దీని మీద మీరు ఒక ఐదు నుంచి ఐదారు కిలోల చేప ఆరామ్సే పట్టుకోగలుగుతారు. సో కొంచెం కేర్ఫుల్గా పెద్ద చేప తగిలినప్పుడు ఇట్లా లేపకుండా ఇట్లా గుంజేసుకోవాలి వెనకాకు. సో మీరు పెద్ద చేపలను కూడా దీని మీద పట్- పట్టుకోగలుగుతారు. అట్లానే ఫీడర్స్ వచ్చినాయన్న, చాలామంది ఫీడర్ చూసుకోవచ్చు. ఈ ఫీడర్ వచ్చింది, హండ్రెడ్ రూపీస్ పడుతుంది అన్న మీకు. మంచి ఫీడరు, రౌలకి బొచ్చలకి చాలా మంచిగా పనిచేస్తుంది. చూడొచ్చు మీరు, స్ప్లిట్ రింగు, మళ్ళీ పాపప్ స్టాపర్, ప్రతి దానికి మంచి క్లియర్గా కట్టి పంపిస్తున్నారు. కంపెనీ నుంచి వచ్చినా సరే మంచి క్వాలిటీతో ఉంది, మీరు తీసుకోవచ్చు హండ్రెడ్ రూపీస్లో, ఓకేనా? లేదు అన్న మేము సొంతంగా తయారు చేసుకుంటామంటే ఈ పాపప్లు, ఈ గాలాలు, ఈ స్ప్రింగ్ మొత్తం అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. క్యాటలాగ్లో మీరు ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటుంది, అక్కడ నుంచి పర్చేస్ చేసుకొని మీరు సొంతంగా కట్టుకోవచ్చు. అట్లానే ఫ్రాక్స్ వచ్చినాయి చూడొచ్చు, డబల్ స్పిన్నర్ ఫ్రాక్ వచ్చింది, ఇది టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, డిస్కౌంట్లో ఉంది, ఈరోజు పండగ డిస్కౌంట్లో ఉంది. మీరు కాల్ చేయండి. ఇందులో మనకు మూడు కలర్లు అవైలబుల్ ఉన్నాయి, ఒకటి బ్లాక్, ఒకటి వైట్ అండ్ రెడ్, ఒకటి వచ్చేసి మీకు గ్రీన్.
అండ్ అట్లనే మనకు తక్కువలో దుష్మన్ ఫ్రాక్స్ కావాలన్నా చాలా మంది దగ్గర అవైలబుల్ ఉన్నాయి, మన దగ్గర లేవంటే వచ్చినాయి ఈసారి. చూడొచ్చు మీరు, బ్లాక్ కలర్లో వచ్చింది. వన్ థర్టీ రూపీస్ పడుతుంది ఇది. ఫిఫ్టీన్ గ్రామ్ ఉంటుంది అన్న ఇది. వన్ థర్టీ రూపీస్ పడుతుంది మీకు. దీనికి కూడా స్పూన్ వస్తుంది. ఇందులో కూడా మనకు మూడు మూడు కలర్లు అవైలబుల్ ఉన్నాయి. నాలుగు కలర్లు వచ్చినాయి ఈసారి, మీరు చూసుకోవచ్చు. రెడ్ అండ్ వైట్, ఇది black, black dots and white కలర్లో. అండ్ ఇందులోనే మనకు గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఎవరికి ఏ కలర్ కావాలన్నా ఆర్డర్ పెట్టండి. సో నార్మల్ ఫ్రాక్స్ చాలా ఉన్నాయి మన దగ్గర, ఇంతకుముందు వీడియోస్లో ఉంటాయి ఆ ఫ్రాక్స్ మళ్ళీ వచ్చినాయి. సో మీరు చూసుకోవచ్చు, కొత్త స్టాక్స్ అయితే చాలా వచ్చినాయి. మీరు మనకు ఇందులో నెక్స్ట్ వచ్చింది అన్న ట్వంటీ వన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. బెట్ కాస్టింగ్లో ప్రీమియం రీల్ అన్న ఇది. అన్న మాకు కొంచెం ఎక్కువ నడిచేది రీల్ కావాలా, చాలా బాగుండాలా క్వాలిటీ అంటే వాళ్ళ కోసం తెప్పించిన అన్న ఇది. తక్కువలో కావాలన్న అంటున్నారు, ట్వంటీ వన్ హండ్రెడ్లో పడుతుంది. చూసుకోవచ్చు మీరు ఎంత మంచిగా ఉంది ఇది. చాలా స్మూత్గా ఉంటుంది, మంచి హ్యాండిల్. మన లుకానాకి కాంపిటీషన్ ఇస్తుంది అన్న ఇది. లుకానా ట్వంటీ సిక్స్ హండ్రెడ్ పడుతుంది, ట్వంటీ వన్ హండ్రెడ్ పడుతుంది. ఎవరైనా నేర్చుకోవాలనుకున్నా, నేర్చుకున్న వాళ్ళున్నా, కొంచెం ప్రీమియంలో అప్డేట్ కావాలనుకున్న వాళ్ళున్నా ఇది మీరు చూసుకోవచ్చు, తీసుకోవచ్చు అన్న. బాగుంటుంది, మంచిగా నడుస్తుంది రీల్ మీకు. అండ్ ఇలాగే మీరు చూసుకున్నట్టయితే ఇందులోనే థౌసండ్ రూపీస్లో ఉంది బెడ్ కాస్టింగ్లో, మీకు ట్వెల్వ్ ఫిఫ్టీలో ఉంది, ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఉంది, అలాగే ట్వంటీ వన్ హండ్రెడ్లో ఉంది. ప్రతి దాని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. మీరు కాల్ చేయండి, నేను చెప్తాను. అట్లానే మీకు సిక్స్ హండ్రెడ్ రూపీస్లో కూడా ప్లాస్టిక్ స్పూల్తో మిషన్ వచ్చింది, ఇంతకుముందు లేకుండా ఈసారి కొత్తగా స్టాక్ వచ్చింది. అట్లా చూసుకోవచ్చు, ఫ్రాక్స్ వచ్చినాయి, రాడ్స్ వచ్చినాయి, మనకు టెలిస్కోపిక్ రాడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు ఆర్డర్ చేయండి అన్న. మీరు ఏదైనా సరే అవసరం ఉన్నా సరే, మీకు ఏది అవసరం ఉన్నా సరే నాకు ఒక్కసారి కాల్ చేసి అడగండి. మన దగ్గర లేకున్నా బయట నుంచి తెప్పించి మీకు కొరియర్ చేసే ప్రయత్నం చేస్తా. అండ్ సెకండ్ వచ్చేసి అన్న, చాలా మంది మనకు చాలా సపోర్ట్ చూపిస్తున్నారు, thank you అన్న. ప్రతి ఒక్కరు కాల్ చేసి అన్న బాగున్నాయి అన్న మీ వీడియోస్, మీరు చాలా బాగా రెస్పాన్స్ అవుతున్నారు అని అంటున్నారు. Thank you వాళ్ళందరికీ, thank you అన్న. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీరు చూసుకోవచ్చు, బ్రెడెడ్ లైన్స్ కూడా ఉన్నాయి, మోనోఫిల్మెంట్ లైన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. సో మీరు ఏది కావాలన్నా ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి అన్న. మీకు ప్రతి ఒక్కటి ఇన్ఫర్మేషన్తో సహా మీకు ఏది బాగుంటుంది మీకు సజెషన్స్ కూడా ఇస్తాను అన్న. నేను రవ్వు పట్టాలనుకుంటున్నాను, కొరమీను పట్టాలనుకుంటున్నాను, ఏది బాగుంటే బాగుంటుంది అని చాలామంది అడుగుతారు అన్న. కొత్త వాళ్ళు నేర్చుకుంటున్నారు, వాళ్ళకి నేర్పించే వాళ్ళు ఎవరు లేరు. కానీ నేను మీకు చెప్తానన్న ఎట్లా ఎట్లా వాడాలా, ఏది వాడాలా, ఏది వాడితే బాగుంటుంది. సో మీరు దాన్ని బట్టి మీరు మీ సొంతంగా కూడా రాడ్ రీలు సెలెక్ట్ చేసుకోవచ్చు క్యాటలాగ్లో నుంచి. సో మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైతే చూస్తున్నారో. Thank you అన్న, thank you for like, share and support.